Hi friends, this is Happy Academy in association with Happy News TV. TSPSC Telangana State Public Service కమిషన్కి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందించాలనుకుంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మేము ఎప్పటికప్పుడు చేసే కొత్త కొత్త వీడియోస్ని మీకు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Junior Panchayat సెక్రటరీకి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే 23 జనవరి నాడు మనకు కోర్టులో కేసు జరిగింది. అది అంతకుముందు 21 రోజు జరిగితే కేసు వాదనలు విన్న తర్వాత 23కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది జడ్జి గారు. తర్వాత 23 రోజు జనవరి రోజు విన్నటువంటి వాదనలను బట్టి మనకు మరలా 28వ తారీఖునకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అసలు 23వ తారీఖు ఏం జరిగింది అనే విషయాన్ని ఇక్కడ మనం పరిశీలిద్దాం. అయితే 23 నాడు ఏం జరిగిందంటే కోర్టులో మనకు ఎక్కువగా ట్రైబల్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి వాదనలు జరిగినట్టు తెలిసింది. ఎందుకంటే ట్రైబల్ రిజర్వేషన్ అనేది ట్రైబల్ వాళ్ళకే కేటాయించాలి, ట్రైబల్ పోస్టులు అనేవి ట్రైబల్ వాళ్ళకే ఉంచాలి, అంతేగాని ఆ ట్రైబల్ పోస్టులని నాన్ అవైలబుల్ ఆఫ్ క్యాండిడేట్స్కి ఉన్నారనేసి చెప్పేసి, అంటే సరైన క్యాండిడేట్స్ అవైలబుల్ లేరని చెప్పేసి వేరే వాళ్ళకి ఇవ్వడం కుదరదు అని వాదనలు జరిగాయి. అదేవిధంగా రిజర్వేషన్ 95% 5% అనే రిజర్వేషన్ కాస్త ఎందుకు వీరికి ట్రైబల్ వాళ్ళకు 100% మీరు కేటాయించలేరు అని జడ్జి గారు అడిగిన దానికి సమాధానంగా 95 నోటిఫికేషన్లో 95% అనేది రిజర్వేషన్ రూపంలో కేటాయించడం జరిగింది, 5% వేరే వాళ్ళకి కేటాయించడం జరిగింది అని అన్నారు. దాని తర్వాత మనకు ఇంకొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే మన పాత క్వశ్చన్లతో పాటుగా కొన్ని క్వశ్చన్లు మరలా కేసు రూపంలో వేశారని మనకు విషయం తెలిసింది. అంటే ఇంతకుముందు ఉన్నటువంటి 17 క్వశ్చన్లు కాకుండా మళ్ళీ తర్వాత కొత్త క్వశ్చన్లను కూడా యాడ్ చేశారన్నట్టుగా మనకు సమాచారం అందింది. సో నాకు అందిన సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ రూపంలో, వీడియోస్ రూపంలో తెలియజేస్తాను. కాబట్టి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.